నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకైతే Hornet 2.0 బండి ఒకటి సర్వీసింగ్ ఇచ్చారు. ఈ బండికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హెడ్ నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతుందన్నమాట. మెయిన్ తమ్ముడు ఈ హెడ్ నుంచి ఆయిల్ లీక్ అవుతుందని తీసుకొచ్చారు. దాంతోపాటు సర్వీసింగ్ కూడా చేయమన్నారు వచ్చిన తర్వాత. చూడండి, ఇట్లా అయితే ఆయిల్ లీక్ అయిపోతుంది. సో అలా కూడా అవ్వకూడదన్నా నాకు అని చెప్పారు. సో అందుకని చెప్పి ఈ బండి తీసుకున్నాను. హెడ్ ఓరింగ్ మార్చాలి మెయిన్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు మొత్తం హెడ్ ఓరింగ్ మార్చాలి అంటే మొత్తం ట్యాంక్ బయటకు తీయాల్సిందే. మనకి ఆ హెడ్ స్క్రూస్ ఉన్నాయి కదా, అవి అనేది బయటికి రావు హెడ్ బయటికి తీయకుండా. సో హెడ్ బయటికి తీయాలంటే ఇక్కడ పెట్రోల్ పైపులు ఉంటాయి కదా, ఈ పెట్రోల్ పైపులు అనేది జాగ్రత్తగా కంపల్సరీగా BS6 సంబంధించిన క్లిప్పులు ఉంటాయి కదా బండ్లకి తీసుకునే ముందు, ఆ క్లిప్పులు కంపల్సరీ పెట్టి సేఫ్టీ సైడ్ దానికి లోపల స్క్రూస్ కూడా పెట్టాను. ఎందుకంటే అయినంత వరకు పెట్రోల్ అనేది మనకి మ్యాక్సిమం ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో జాగ్రత్తగా క్లిప్పులన్నీ పెట్టి తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 4 స్క్రూస్ తీయాలంటే ఆ సైడ్లో ఆ స్క్రూస్ పట్టడానికి స్పానర్ కూడా పట్టట్లేదు, టీ స్పానర్లు. సో అవి పక్క నుంచి ABS సంబంధించిన అవి తీయాల్సి వస్తుంది. ఇట్లా అన్ని స్క్రూస్ అన్నీ ఓపెన్ చేసుకొని పక్కన అప్పుడు కానీ మనం తీయటానికి వస్తుంది. నేను చూశాను యూట్యూబ్లో కొంతమంది వీడియోస్ ట్యాంక్ బయటికి తీయకుండా హెడ్ కవర్ తీసి పెట్టినట్టు చూపించారు. అదైతే నాకు తెలిసినంతవరకు ఇంపాసిబుల్, నేను అలా తప్పు పట్టట్లేదు. ఓకే, ఇదైతే మొత్తానికైతే అన్నీ బయటికి తీసి ఈ స్క్రూస్ తీయాల్సి వచ్చిందనమాట. లేదంటే ఆ స్క్రూస్ రావు. స్పానర్ పెట్టి, రింగ్ స్పానర్లు పెట్టి తీయాలంటే చాలా కష్టం. సో హెడ్ బీడింగ్ ఖచ్చితంగా వేయాలి అంటే, హెడ్ ఓరింగ్ వేయాలంటే ట్యాంకు ఖచ్చితంగా బయటికి తీయాల్సిందే. పెట్రోల్ పైపులు పెట్రోల్ పోకుండా జాగ్రత్తగా తీసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మీకు నేను చూపిస్తున్నాను. నాకు ఇది చూపించే అవకాశం అంతకుముందు ఒకసారి నేను చేశాను, కానీ ఆ చూపించే అవకాశం నాకు రాలేదు. ఈసారి అయితే వచ్చింది. జాగ్రత్తగా మీకు చూపించాలనే ఉద్దేశంతో, ఎవరికైనా ఉపయోగపడుతుంది నేర్చుకునే వాళ్ళకి డౌట్స్ ఉంటే అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇట్లా మొత్తం తీయాల్సి వచ్చిందనమాట బయటికి. సో నేను చెప్పేదానికంటే ఇంకా మీకు వీడియోస్ ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. ఇంపార్టెంట్ లేనప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను, ఇంపార్టెంట్ అన్నప్పుడు మాత్రం మీకు దగ్గరగా చూపిస్తాను. సో స్క్రూస్ అన్ని తీయటం అయిపోయింది. చూడండి, ఆ కవర్ అనేది ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట బయట నుంచి. ఇలా మెల్లగా కొడితే ఓపెన్ అయిపోద్ది. ఆ క్యాప్ తీస్తున్నప్పుడే మనకి ఓరింగ్ అనేది ఊడిపోయింది చూడండి అట్లాగా. ఓకే, నో ప్రాబ్లం ఊడిపోయినా కానీ. సో ఇదేంటంటే ఓరింగ్ హార్డ్ అయిపోయింది.
ఇది హార్డ్ అయిపోయి మనకు అది ఆయిల్ అనేది లీక్ అయిపోతుంది అనమాట. ఈ బండికి ఫస్ట్ టైం అనుకుంటే ఇది చేయటం, అంతకుముందు ఎప్పుడు చేసలేదు. సో ఈ ఓరింగ్ అనేది హార్డ్ అయిపోవటం వల్ల మనకు అక్కడ నుంచి ఆయిల్ అనేది చెమ్మ చెమ్మలాగా మెల్లగా కొంచెం కొంచెం లీక్ అయిపోవటానికి వస్తుంది అనమాట, లీక్ అవుతుంది. సో దానికి ఆ తమ్ముడు అబ్జర్వ్ చేసుకున్నాడు, చేసి సో అన్న నాకు ఈ ప్రాబ్లం రావద్దు అని చెప్పేసి తీసుకొచ్చారు మన దగ్గరికి. మనమైతే కొత్త తీసుకొచ్చాము హెడ్ ఓరింగు. ఈ BS6 Unicorn, Hornet బండి ఇవన్నీ ఇంచుమించు సేమే, హెడ్ ఓరింగ్స్ సేమే, ఇంకా వేరే ఏం కాదు. సో మనకి హార్నెట్దైనా యూనికాన్దైనా BS6 యూనికాన్దైనా కూడా అన్నీ సేమ్ అనమాట. ఇది కూడా BS6ఏ, సో సేమే. ఈ ఓరింగ్ని మాత్రం చాలా జాగ్రత్తగా మొత్తం ఓరింగ్ ఎంత ఉందో డయామీటరో అంతే స్లాట్ ఇస్తాడు. సో మీరు కూర్చోబెట్టుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టుకోండి, ఎందుకంటే కూర్చోబెట్టి మొత్తం లోపలికి నొక్కాలి. ఇది హార్డ్ అయిపోయింది అనమాట పాతది. సో దాన్ని ఏంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి మొత్తం జాగ్రత్తగా కూర్చోబెట్టి కొంచెం టైం పట్టినా పర్వాలేదు, జాగ్రత్తగా కూర్చోబెట్టి నొక్కి లోపలికి అప్పుడు అనాబండు కొంచెం ఎక్కువగానే రాయండి. ఓకేనా ఫ్రెండ్స్. దీనికి ఎందుకంటే ఆయిల్ అనేది క్యాప్ కొంచెం బయటకు కొంచెం చూడండి, డబల్ పిన్ను. సో బయటకు ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ అనాబండ అనేది కొంచెం ఎక్కువగా రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. దీనివల్ల మనకి అనాబండు వేరే హోల్స్లోకి పోయి ఆ హోల్స్ మూసుకుపోతాయి అనుకోవటానికి ఏమి ఉండదు, ఎందుకంటే ఇది బయటకు ఉంటుంది కాబట్టి ఈ హెడ్ ఓరింగ్ని కూర్చోబెట్టడమే జాగ్రత్త కూర్చోబెట్టుకోవాలి. జాగ్రత్త కూర్చోబెట్టుకుంటే మనకి లీక్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇది చాలామంది కస్టమర్స్ అనుకుంటారు ఊరికే దాన్ని పైకి లేపి పెట్టేయటమే కదా, దీనికి ఎందుకు అది ఇది అని చెప్పి అనుకుంటారు. కానీ దీన్ని కూర్చోబెట్టుకొని జాగ్రత్తగా కూర్చోబెట్టుకొని మంచిగా అనాబండి రాసి పెట్టడమే దీని టాస్క్ అనమాట. అలాగే ఈ మొత్తం ట్యాంక్ అంతా ఓపెన్ చేయటం పని చిన్నదే, దాని కాస్ట్ కూడా తక్కువే. కానీ ఇవన్నీ మొత్తం ట్యాంక్ అంతా ఓపెన్ చేయాలి, మళ్ళా ట్యాంక్ అంతా ఫిట్ చేయాలి, పైపులన్నీ ఫిట్ చేయాలి, ప్రతి స్క్రూ ఏవైతే స్క్రూస్ అన్ని బోల్ట్ తీసామో ఆ బోల్ట్లన్నీ కూడా మళ్ళీ ఫిట్ చేయాలి అనేదే టాస్క్ అనమాట మెకానిక్కి. సో మెకానిక్కి ఇదంతా ఈజీయే, కష్టమేం కాదు, కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. సో టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి దాని టైం ప్రకారం ఛార్జ్ తీసుకోవాలి అంతే, ఇంకా వేరే ఏముండదు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇదనమాట. ఇలా జాగ్రత్తగా ఫిట్ చేసుకొని చూడండి, ఇలా అంతా పెట్టి వచ్చిన తర్వాత కొంచెం ఒకసారి ఎక్కువ అనిపిస్తుంటుంది. అది ఎక్కువేం కాదు, కరెక్ట్గానే ఇచ్చాడు వాడు, మనమే దాన్ని జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అంటే సాగదీసి కూర్చోబెట్టుకుంటే ఇక్కడ ఒకసారి ఎక్కువ అవుతుంది అనమాట. దాన్ని నార్మల్గా సాగదీయకుండా నార్మల్గా పెట్టేయాలి.
అంటే స్లాట్లో కూర్చోబెట్టిన తర్వాత సైడ్కి లాగామనుకోండి సాగుతుంది కొంచెం, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి రబ్బరు. సో అందుకని చెప్పేసి దాన్ని సాగదీయకుండా యాజ్ టీజ్గా నీట్గా అట్లా కూర్చోబెట్టుకొని రావాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనిపిస్తుంది. సో నేను ఎక్కువ తక్కువ మాట్లాడి మీకు వీడియో చూపిస్తానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఓరింగ్ పెట్టేశాము. దీనికి మంచి నీట్గా అనాబండ్ రాయటమే తర్వాయి భాగం. మంచిగా రాసేసి మీకు హెడ్ లీక్ అవ్వకుండా చేయటమే నా బాధ్యత. మెయిన్ తీసుకుని దీనికి అదే పర్పస్. ఆ తమ్ముడే తర్వాత సర్వీసింగ్ కూడా చేయమన్నాడు. సో ఇది జాగ్రత్తగా ఫిట్ చేసి కూర్చోబెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నేను ఇంకా చెప్పడం కంటే మీకు వీడియో చూపిస్తాను, సారీ.
తీసేయండి
అన్నమంటారు కదా పైన
ఎలా పెట్టావు అబ్బాయి ఇది?
ఇది
ఎలా పెట్టాము అన్న? ఏదో ఇంట్లో పాములు దూరుతా చూడు, దాన్ని కర్ర పట్టుకొని వస్తారు.
పాములు పట్టుకున్నాడు వాళ్ళ, నేను కూడా అదే అనుకో.
ఏం పంపాలనా ఫోటో? పంపాలనా?
ఓకే,
ముందు ఇద్దరు పార్ట్నర్గా పెట్టించాం. వాళ్ళు 5 వేసారు, మనం ఒక 5 వేసాం, పెట్టేసాం.
నాకు కూడా ఒక రెండు వదిలేసి తర్వాత ఇస్తా. నాకు కూడా ఒక రెండు తర్వాత ఇస్తా.
ఎన్ని పేపర్లు పెట్టించినావు? గోల్డ్ పెట్టి 2 వచ్చింది. అది పనితనం.
మొత్తం 5 పెట్టినావు అయితే.
ఎక్కడ ఎగరదు ఇంకా.
నేర్చుకున్నాడు మరి దేవుడు, నేర్చుకున్నాడు. సిఎన్సి వచ్చేసాడనట.
చేస్తున్నాడు. ఏ రోడ్డు చేతికి ఇవ్వడు కదన్నా. ఏ రోడ్డు దగ్గర జీతం పెట్టామనుకో వాడు ఈడు మిషన్కి ఈడు.
మంచి అందుకనే మిషన్ కొనేసి పడేసినావు, అందుకని మిషన్ కొనేసినావు. ఓకే, నీలాగా ఉండాలి.
వాడి స్క్రాప్ ఎత్తు ఆయిల్ పెట్టంటాడు,
అంతే మరి.
కూర్చోబెడతాడు. అదే ఇంకా ఎట్లనా మా అల్లుడు
ప్రోగ్రామింగ్ చేస్తావు.
ప్రోగ్రామింగ్ ఆపరేటింగ్ అన్నీ చేస్తాడు. మెల్లగా అన్నీ వదులుతాడు ఈయన్ని, చేయి నేను ఉన్నాను అట్లా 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 డెవలప్ అవుతాడు.
ఫ్రెండ్స్, ఇది అనాబండు ఎంత జాగ్రత్తగా రాసామో, ఆ ఓరింగ్ జాగ్రత్తగా కూర్చోబెట్టామో అంతే జాగ్రత్తగా ఓరింగ్ అవుట్ అవ్వకుండా, అంటే పక్కకు జరిగిపోకుండా పెట్టడమే.
పోవాల్సిందే ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ పోవాలా ఉంటే ఉంటాం లేకపోతే అంతేనా?
మెకానికల్ స్కిల్ అక్కడ కనపడుద్ది అనమాట. సో లేదంటే ఆ ఓరింగ్ అనేది లీక్ అయిపోద్ది మళ్ళీ. సో చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి, అది ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగానే కూర్చోబెట్టుకోవాలి. ఓరింగ్ ఏమైనా సైడ్ కింద చెక్ చేసుకోవాలి, చేసుకొని జాగ్రత్తగా కూర్చోబెట్టాలన్నమాట. లేదంటే ఎంత చేసింది కూడా వేస్ట్ అయిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అయితే ఆ బోల్ట్ ఆ 4 స్క్రూస్ ఫుల్ టైట్ చేసాము. అనాబండి పెట్టిన తర్వాత చూడండి, అనాబండి ఇలా అనేది కొంచెం ఇలా బయటకు కనపడుతుంది కదా, అంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఇలా బయటకు ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్న డెంట్లు ఉన్నా కూడా అక్కడ కూర్చుండిపోయి మనకి ఆయిల్ అనేది లీక్ అవ్వదు అనమాట. అందుకనే నేను ఫస్ట్లో అనాబండి అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి అని చెప్పింది. ఇలా ఉంటే మనకి లీక్ అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, హెడ్ ఓరింగ్ అయితే వేయటం అయిపోయింది. ఇంకా మనం యాజ్ ట్యాంక్ కూర్చోబెట్టేసేసి ఇంకా మనం జనరల్ సర్వీస్ కూడా చేయమన్నాడు, మొత్తం జనరల్ సర్వీస్ కూడా చేద్దాం. అయితే ఫ్రెండ్ ఇక్కడ ఒకటి, మనం ట్యాంక్ బయటికి తీసేటప్పుడు బాగానే ఫ్రీగానే వచ్చింది, కూర్చోబెట్టేటప్పుడు కరెక్ట్గా లొకేషన్ అప్పుడు ఇబ్బంది అవుతుంది కొంచెం. సో అందుకని చెప్పేసి ఇదంతా ఎందుకు రిస్క్, చాలా ఫ్రీగా మంచిగా సాటిస్ఫాక్షన్గా కూర్చోబెడదాంలే అని చెప్పి ఉద్దేశంతో ఆ పైన మేము మొత్తం ట్యాంక్ డొక్కు పైకి తీసేసాం. డొక్కు అంటే ఏం లేదు, ఓన్లీ సోయింగ్కి ఇచ్చాడు హార్నెట్ అని చెప్పి ఆ పేర్లు రాసి సోయింగ్కి ఇచ్చాడు తప్ప అక్కడ ఏమీ లేదు. లోపల ఓన్లీ ట్యాంక్ ఉంటుంది, పైన చూడండి ఓన్లీ సోయింగ్ కోసం ఇది. మీకు అది చూపిస్తా, ఓపెన్ చేసి బయట తీస్తే ఏం లేదనమాట, మొత్తం డొక్కే ఉంటుంది. చూడండి మీకు బయట తీసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతే, ఈ ఓన్లీ డొక్కు బయటకు వచ్చేసింది, ట్యాంక్ మాత్రం మిగిలింది ఆడ. ఇప్పుడు ట్యాంక్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి, కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఈజీగా అన్నీ కనపడుతున్నాయి, వైర్లు బోల్డ్లు ఉన్నట్లు అన్నీ కనపడతాయి కాబట్టి ప్రశాంతంగా దాని కింద రబ్బర్లతో కూర్చోబెట్టుకొని ఆ పొల్యూషన్ పైపు మంచి నీట్గా పెట్టుకొని తర్వాత ఆ డొక్కు వేసుకుందాం. ఈ డొక్కుని అక్కడ ఏం లేదు, ఓన్లీ డొక్కే అనమాట. ఇది ట్యాంక్ ఇది.
ఓకే, ఈ పైపులు అనేది యాజ్ టీజు నీట్గా కూర్చోబెట్టుకుందాం, ఎందుకంటే ఫ్రీగా కూర్చోబెట్టుకోవచ్చు. అది ఉందనుకోండి మనకు ఆ సైడ్ నుంచి కనపడదు తొందరగా. ఈ టెన్షన్ అంతా ఎందుకు, ప్రశాంతంగా కూర్చోబెట్టుకోవాలంటే అది బయట తీసేస్తే అయిపోద్ది. ఆ పెట్రోల్ మూత దగ్గర 3 స్క్రూస్ తీసామనుకోండి బయటకు వచ్చేస్తుంది చక్కగా ప్రశాంతంగా మనకు కనపడితే నీట్గా సాటిస్ఫాక్షన్గా కూర్చోబెట్టచ్చు అనమాట. దీంట్లో మళ్ళీ సరిగ్గా కూర్చుందో లేదా అని డౌట్ లేకుండా ప్రశాంతంగా కూర్చోబెట్టుకో. ఫస్ట్ తీయాల్సింది ఎందుకు అంత మొత్తం ఎందుకు ఓపెన్ చేయటం అని చెప్పి అనుకున్నాను, కాకపోతే ఇప్పుడైనా తీయాల్సి వచ్చింది. సో ఇప్పుడైనా తీసి మొత్తం కూర్చోబెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మా పెట్రోల్ పైపులు యాజ్ టీజ్ అన్నీ కూర్చోబెట్టేసేసి, ఇంకా పెట్రోల్ మాత్రం మ్యాక్సిమం కస్టమర్కి వేస్ట్ చేయకుండా క్లిప్పులు అయితే పెట్టుకున్నాను. ఈజీ మంచిగా పాసిబుల్ ఎంతవరకు పాసిబుల్ ఉంటుందో అంతవరకు పాసిబుల్గా పెట్రోల్ పోకుండా మాత్రం జాగ్రత్తగా ఆ క్లిప్పులు పెట్టి, అలాగే మళ్ళీ లోపల స్క్రూస్ కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే ఒక డ్రాప్ కూడా వేస్ట్ చేయకూడదు, ఇప్పుడు అంత కాస్ట్ ఉంది కాబట్టి పెట్రోలు అన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా క్లిప్పులు పెట్టాను. అలాగే దాని లోపల స్క్రూస్ కూడా వాడాను. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇలా మీ దగ్గర క్లిప్పులు లేకపోతే బోల్ట్తో కూడా పెట్టుకోవచ్చు, ఏమైనా బోల్ట్లు కూడా వాడుకోవచ్చు. జాగ్రత్తగా కరెక్ట్గా ఆ హోల్స్కి మ్యాచ్ అయ్యేట్లు బోల్ట్ చూసుకొని ఆ బోల్ట్ని లోపల కరెక్ట్గా కూర్చోబెట్టుకుంటే సరిపోద్ది. అందరూ క్లిప్పులే వాడాలని ఏం లేదు, నా దగ్గర క్లిప్పులు నేను బుక్ చేసుకున్నాను కాబట్టి నా దగ్గరకు వచ్చినాయి, నేను సక్రమంగా ప్రశాంతంగా వాడుకుంటున్నాను వీటిని అయితే ఆ క్లిప్పుల్ని. సో ఈ క్లిప్పులు పెట్టాం కదా, బోల్ట్ పెట్టాం కదా లోపల, నాకు ఏంటంటే ఆ బోల్ట్కి ఏమన్నా కొంచెం డస్ట్ ఉందేమో డౌట్ వచ్చింది. అందుకని చెప్పి కొంచెం పెట్రోల్ వేస్ట్ చేద్దాము కొంచెం తీసే అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే డస్ట్ అనేది ఎయిర్ ఫిల్టర్లో పోకుండా కొంచెం ఓపెన్ చేసి అలా కొద్దిగా ఆ మాత్రం పోతే ఏం కాదు, అలా పోయినా పర్లేదని చెప్పేసి కొంచెం ఎర్రగా కూడా వచ్చింది చూడండి. ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది ముందే, మళ్ళీ ఎయిర్ ఫిల్టర్లో పోయి ఆ మట్టి లోపల కూర్చుంటుందేమో డౌట్ వచ్చి కొంచెం వేస్ట్ చేద్దామని పైన క్లిప్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదని అలా ఉంచేసాను అనమాట. కొంచెం పోగొట్టాను. ఓకే, ఇంకా అంతకుమించి వేస్ట్ ఏం చేయలేదు, ఒక డ్రాప్ కూడా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా తీసాము, జాగ్రత్తగా పెట్టాము. ఓకే ఫ్రెండ్స్, లేదా ఇక అన్ని బయటికి ఆ పైపులు తీసి ఒక డబ్బాలో పోసి మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ ట్యాంక్లో పోయటం ఇదంతా రిస్క్ అని చెప్పి నేను ఆ క్లిప్పులు బుక్ చేసుకున్నాను. అవకాశం ఉంటే మీరు కూడా క్లిప్పులు బుక్ చేసుకుంటే మీకు కొంచెం ఈజీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకేముంది, ఇంకా అంతా అయిపోయింది. జనరల్ సర్వీస్ కూడా ఆల్మోస్ట్ చేసేసాము. Air filter, plug cleaning, chain tight మొత్తం ఆ డిస్క్లు అన్నీ చూసేసాము, డిస్క్ ఆయిల్ అన్నీ చూసేసాము. సో ఇక ఇబ్బంది ఏం లేదు. ఇంక పెట్టేసేసి బండి స్టార్ట్ చేసి మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్.
ఇంకా యాజ్ it is అంతా అయిపోయింది, మీకు ఫిట్టింగే, ఇంకేం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా ఫిట్టింగ్ అయిపోయింది. కాకపోతే బండి కొంచెం రేజ్ ఆడుతుంది, 200 మీద అట్లా ఆడుతుంది అది. సో అది దానికోసం ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్ సెన్సార్ అదైతే నేను అడిగాను, అది మార్చుకోవాల్సి వస్తుంది. అది అడిగాను, అది అడిగితే లేదు అని చెప్పన్నారు, ఆర్డర్ పెట్టాలన్నారు. సో అదైతే అదొకటే పెండింగ్, మిగతా ఇంకా ఏం లేదు. అది కూడా మన కస్టమర్కి చెప్దాము, వేరే ఉన్న టైంలో అది వేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బండి అయితే మొత్తం అయిపోయింది. ఈ వీడియో మీరు చివరి వరకు చూసి మీకు నచ్చుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది అంతకుముందు పాలిష్ పెట్టమని చూపించాను, ఇప్పుడు పాలిష్ పెట్టిన తర్వాత నీట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఇటువంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, లేటెస్ట్ వీడియోస్ BS6 సంబంధించినవి కూడా ఉన్నాయి. ప్లీజ్ మన సబ్స్క్రైబర్లు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మనకి ఏదైనా వీడియోస్ కావాలంటే దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ అది 200 మీద ఉంది. సెన్సార్ ఒకటి మార్చుకుంటే ఓకే అయిపోద్ది, ఇంకేం లేదు పెండింగ్. Okay, thank you.